హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగు టిఫిన్కి ఏం చేస్తున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేయాలనిపించింది, అందుకనే వీడియో కూడా షూట్ చేశాను. అలాగే షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. నేనేమనుకుంటున్నానంటే మండే నుంచి సండే వరకు నేను ఏం టిఫిన్ చేస్తాను ఏంటి అనేది తప్పకుండా షేర్ చేయాలనుకుంటున్నాను. అందుకనే షార్ట్ వీడియోలో ఫుల్గా చెప్తానండి, లెంత్ వీడియోస్లో అయితే అంతగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఒకవేళ ఇన్ కేస్ మీకు రెసిపీ అనేది డీటెయిల్గా కావాలి అంటే కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను పొంగల్ అన్నం అయితే చేస్తున్నానండి. పొంగల్ అన్నం అని మేము మా సైడ్ అంటాము, కొన్ని సైడ్లు కట్టె పొంగలి అంటారు, పెసరపప్పు అన్నము అంటారు. మా సైడు పెసరపప్పు అన్నం అని కూడా అంటారండి. ఏదో వీడియో కోసం కాబట్టి పొంగల్ అన్నం అని చెప్తున్నాను, ఏమనుకోవద్దు. ఇక్కడ వచ్చేసి నేను కరెక్ట్గానే మెజర్మెంట్స్ అనేవి తీసుకున్నానండి. ఎంత మామూలుగా ఎంత గిన్నెతో అయితే మనము రైస్ అనేది తీసుకున్నామో కొంచెం తగ్గించి ఈ పెసరపప్పు అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి సాయి పప్పుతో చేశాను. మీరు కావాలనుకుంటే ఫ్రై చేసి కూడా పొంగల్ అన్నం చేసుకోవచ్చు. నాకేంటంటే రెండు విధాలుగా నచ్చిద్ది. మనం పెసరపప్పుని ఫ్రై చేసి చేసామంటే అదొక టేస్ట్ అనిపించిద్ది, ఇలా మామూలుగా చేసామంటే అదొక టేస్ట్ అనిపించిద్ది. ఇక్కడ వచ్చేసి నెయ్యి వేస్తున్నానండి, చేయి జారిపోయింది స్పూను, అస్సలు రావట్లేదు అనమాట, గడ్డగట్టింది, ఫ్రిడ్జ్లో పెట్టాను కదా. ఇది వచ్చేసి న్యాచురల్ నెయ్యే అండి. మా అమ్మ తీసుకుంటే నాకు కూడా కొంచెం ఇచ్చింది, అదే వాడుతున్నాను. చూస్తున్నారు కదా, ఇందులోనే కొంచెం తాలింపు గింజలు, కొంచెం వచ్చేసి నేను ఏంటంటే బ్లాక్ పెప్పర్ ఉంది కదా వేసుకుంటున్నాను, పేరు గుర్తురాదు త్వరగా. కొంచెం కరివేపాకు, నేను మిరియాలండి, మిరియాలు ఎక్కువగా వేయట్లేదు, నాకు ఎందుకు అసలు ఆ పంటి కింద పడుతుంటే ఆ టేస్ట్ అనేది అస్సలు నచ్చదు, అందుకోసమనే తగ్గించే వేసుకున్నాను. నేను ఆల్రెడీ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి, మరీ గట్టిగా లేదు మరీ లూజ్గా లేదనమాట. అందుకనే నేను ఎక్స్ట్రా వాటర్ కూడా ఏం పోయట్లేదు. ఒకవేళ మరీ మీకు గట్టిగా ఉంది అంటే కొంచెం వాటర్ అనేవి బాయిల్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి వచ్చేసి నేను ఈ పుట్నాల పప్పులు చే ఏమో సారీ పప్పులు మాత్రమే చట్నీ చేస్తానండి. ఎందుకంటే పల్లీలతో చేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఈ ఈ ఈ పప్పులతో చేస్తేనే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంకా డీటెయిల్గా కావాలంటే చెప్పండి, రెసిపీస్ అనేవి కమెంట్ చేయండి. అలాగే నేను మండే టు సండే వరకు ఏమేమి టిఫిన్ చేస్తాను అనేది తప్పకుండా చూడండి, షార్ట్ వీడియోస్లో వస్తాయి. ఓకే, చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేయలేదండి, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఎప్పుడైనా చేసినప్పుడు తప్పకుండా షేర్ చేస్తాను దాన్ని కూడా. పచ్చి కొబ్బరితో అయితే నాకు చాలా ఇష్టం అండి, కాకపోతే కొంచెం గ్యాస్ ఫామ్ అయిద్దనే కానీ, కాకపోతే కొంచెం గ్యాస్ ఫామ్ అయ్యే వాళ్ళు ఏంటంటే గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్ అనేది తప్పకుండా వేసుకోవాల్సి వస్తుంది, ఖచ్చితంగా చేసుకోవాలి కూడా.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం తిక్కుగా ఉంటే చాలండి, మరీ లూజ్గా కాకుండా కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, తాలింపు పెట్టేసుకుంటున్నాను. నేను ఎండుమిరపకాయలు వేయలేదన్నమాట, అయిపోయాయి. నిన్న తీసుకొచ్చేటప్పుడు కూడా మా హస్బెండ్కి చెప్పలేదు, సడన్గా చెప్పేస్తే పూర్తిగా అయిపోయిందాక చెప్పవా అని చెప్పేసి అంటారనమాట, అందుకనే చెప్పలేదు. కొన్నిసార్లు అంతే కదా, వాళ్ళు ఏ మూడ్లో ఉంటారో తెలీదు, అందుకనే నేను అంతగా చెప్పలేదు. That's for blog అండి. చూసారు కదా పొంగల్ అన్నం ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి.